ఇండో నేపాల్ రుద్రాక్ష కేంద్రం ప్రారంభోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్లో ఏర్పాటు చేసిన రుద్రాక్ష కేంద్రం అధినేత పాండురంగారావు, ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర, మాజీ మేయర్ కన్నా నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ప్రతిష్టాత్మకమైన రుద్రాక్ష కేంద్రాన్ని గుంటూరులో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇండో నేపాల్ రుద్రాక్ష సంస్థ ఏర్పాటు ఉద్దేశాన్ని నిర్వాహకులు పాండురంగారావు మీడియాకు వెల్లడించారు. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో రుద్రాక్ష కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పారు. ఆధ్యాత్మిక సంపదను ప్రజలకు అందించే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగిందన్నారు. ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వస్తామని అన్నారు. అయితే నకిలీల బారిన ప్రజలు పడకుండా ఒరిజినల్ రుద్రాక్షలు ప్రజలకు అందించడం జరుగుతుందని తెలిపారు.
నేను రాసిన 15 పుస్తకాలు మీకు మృతుల సంజీవిని అది ఒక.
సరే, అది కూడా తీసుకెళ్ళి. ఏ దా దా, ఇచ్చే ఇచ్చే.
అసలు మాట్లాడాను నాన్నగారితో.
Okay okay.
రండి రండి.
వాళ్ళకి చెప్పాను, కరెక్ట్ కాదు, మీరు ఈ టైంలో వెళ్ళాలి, రేపు ఓపెనింగ్ అని ఇవాళ వెళ్తే తప్పక మా దగ్గరికి వచ్చారనుకుంటారు.
ఇదంతా మన ఏరియా, మన సొంత ఏరియా.
అదే
మన వాళ్ళకైతే చెప్పా, కనీసం కొంచెం ముందు వచ్చి ఉండాల్సింది.
రండి రండి, అటు ఇటు ఉండండి, పర్వాలేదు.
రండి, రండి, రండి.
అయ్యో
ఓకే.
మా మిస్సెస్ అందరు కూడా
మీద తీసుకో, పట్టుకోవచ్చు, పర్వాలేదు.
చేసారా?
ఇది ఇంకా
నా పని ఏంటంటే ఒకసారి పేపర్ ఇవ్వండి.
Paper book Sai, paper book.
Consultation paper ఒకసారి.
మీరు ఎవరన్నా
కూర్చో మేడం, పర్వాలేదమ్మా,
వాళ్ళ సరదా.
వచ్చిన వాళ్ళని ఎలా సర్వ్ చేస్తారు?
జనరల్గా నన్ను కలవడానికి వచ్చినప్పుడు రండి రవి గారు, మేమంతా జనరల్గా ఒక ఇప్పుడు బిఆర్ నాయుడు గారు మేమంతా బ్రదర్స్ లెక్క ఉంటాం. ఈ వైజాగ్ ఎంపీ భరత్ మా సొంత మేనల్లుడు, బాలకృష్ణ గారు రెండో, మా మిస్సెస్ వండకొట్టు
ఇది దివ్యాంశనండి మీకు.
ఎంబీబీఎస్. మొత్తం ఇండియాలో 35 ఉన్నాయి, బయట దేశాల్లో ఒక 6 ఉన్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలో, గుంటూరులో లేదు కాబట్టి
విజయవాడ కూడా ఉంటుంది. విజయవాడ అసలు భయంకరంగా ఉంటుంది. ఓ నాకు క్యూలో ఉంటారు ఆడ జనాలు. శుక్రవారం ఒక రోజు వస్తారు.
సో ఇప్పుడు పొలిటికల్గా మన ముఖ్యమంత్రులు అందరూ నేను
అమరావతి సిటీకి గట్టిగారా?
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆలోచన చేస్తారు. ఆల్రెడీ జరిగి ఉండవచ్చు or yet to be start, that is very clear. జాతకం అయితే బాగుంది ఓవరాల్గా, చాలా బాగుంది. సో ఒక ఇది కంఠమాల ఒకటి ఇవ్వండి.
సార్. ఓకే.
సో మీకు ఎన్నో మీ బిజీ లైఫ్లో మీరు ఎన్నో చూస్తుంటారు రోజు రాజకీయంగా అన్ని రకాలుగా. సో ఆధ్యాత్మిక సంస్థలకు కూడా మీలాంటి వాళ్ళు రావడం ఇది మంచి పరిణామం.
నేను ఆధ్యాత్మిక సంస్థకి నేను ప్రెసిడెంట్,
చాలా సంతోషం, చాలా చాలా సంతోషం,
ప్రెసిడెంట్ గుంటూరు జిల్లా సత్య సాయి బాబా ట్రస్ట్.
సత్యసాయి సేవా ఆర్గనైజేషన్స్కి
చాలా సంతోషం.
సొసైటీ ప్రెసిడెంట్ని.
1000 మంది స్టూడెంట్స్.
ప్రాజెక్ట్ అంటున్నారు, అది ఫైనాన్షియల్గానా లేకపోతే ఇంకా?
నెల్లూరులో నాకు చాలా జాస్తి వెంకట్రావు, బాలాజీ, వాయినాథరావు సార్,
జేవిఆర్ జాస్తి వాయినంద్రారు అబ్బాయి
బాలాజీ, శరత్,
సార్. శరత్ అంటే మీరు హోటల్ రసమల్లా శరత్
రసమలై చిన్నప్పటి నుంచి సార్.
వాయినంద్రారు చాలా ఫేమస్ మన జాస్తి. ఇక్కడ డైలీ ఈ సంవత్సరం అంటే నేను వ్యక్తిగతంగా రోజు ఒక 500-600 మందికి ఫ్రీ మీల్స్ పెడతాను. కరోనా దగ్గర నుంచి ఇప్పుడు కంటిన్యూ, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవడానికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏముండదు. రోజు ఓం నమః శివాయ. గుంటూరు నగరంలో ఈ రుద్రాక్ష ఆర్గనైజేషన్ ఇక్కడ ప్రారంభించడం సంతోషంగా ఉంది. కారణం ఏమిటంటే ఇప్పటివరకు దేశంలో ప్రధానమైన నగరాల్లో ఉండేది, పక్కన విజయవాడలో ఉంది, కానీ గుంటూరులో ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు ఇది రాజధాని దేదీప్యమానంగా ఈ రాష్ట్రం వెలగడానికి ఇక్కడి నుంచి ప్రారంభం, ఇక్కడ మేము ఉండాలనేటువంటి తపనతో, కోరికతో ఇక్కడికి రావడం జరిగింది. సో జనరల్గా ఏమిటంటే పూర్వం పరిస్థితులు ఇప్పుడు లేవు. నన్ను మీరు అందరూ అన్ని టీవీ ఛానల్లో రోజు చూస్తూ ఉండడానికి అవకాశం ఉంది. ఒక వేదిక మ్యాథమెటిషియన్గా రుద్రాక్షల గురించి మాట్లాడడము, జాతక పరిశీలన చేయడము అన్ని టీవీలో సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఇది దేశంలోని ప్రధాన నగరాలన్నింటిలో ఉంటుంది. ఎందుకు ప్రతి చోటకి రావాలనేటువంటి ఆలోచన అంటే పూర్వం పరిస్థితులు ఇప్పుడు లేవు. మేము టీవీల్లో కూర్చుంటే గంటలు గంటలు, లేకపోతే హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ముందు కూర్చొని చూడడం, ఇవన్నీ తగ్గిపోయాయి. అంత రీల్స్కి అలవాటు పడిపోయారు, అంత సెకండ్స్లో మినిట్లలో అయిపోవాలి. సో దానికి ఇదయ్యి ఈ ఆధ్యాత్మిక సంపదని కూడా, ఈ స్పిరిచువల్ ప్రాపర్టీని కూడా ఒక కన్జ్యూమర్ ప్రోడక్ట్ లాగానే చూస్తూ ఎక్కడ తక్కువ వస్తుంది, ఆన్లైన్లో తక్కువ ఉందా, ఇలా చూసుకొని వెళ్ళడం జరిగిపోతుంది. అంటే సమయం లేక, దూర ప్రాంతాలకు రావడానికి కుదరక, ఏది దొరికితే అదే కరెక్ట్ అనుకోవడం, ఏది దొరికితే ఇదే విలువైంది, ఇదే అసలైంది అనుకోవడం. సో అలా కాకుండా వాటి మీద అవగాహన కల్పించడం, అసలైన రుద్రాక్షలు అందించే ప్రయత్నం చేయడంలో భాగంగా గుంటూరులో అంటే ప్రతి చోటకి మనం ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వెళ్ళాలి. మనం ఉన్న దగ్గరికి రావడం అది పాత రోజులు, పాత పద్ధతి. సో దానికి కొంచెం స్వస్తి చెప్తూ ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి మనం ఉండాలి. లేకపోతే మన బలహీనతలే పెట్టుబడిగా చుట్టూ చాలామంది ఉంటారు. ఈ నకిలీలు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎక్కడ దొరికితే అక్కడ ఆన్లైన్లో చూడడం, కొనేయడం, ఇది ఎంతవరకు కరెక్టో తెలియజేయడం కోసమే మా ప్రయత్నం. ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్ తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా అసలైన రుద్రాక్షలు మంచి కంపేర్ చేస్తే, ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్లో ప్రతి రుద్రాక్ష జెన్యూనిటీ తెలియజేసేటువంటి టెక్నికల్ సపోర్ట్తో, పేపర్లతో అన్ని ఖచ్చితమైనటువంటి ఇక్కడ ఇవ్వడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః. ఇది ఈ మాదల పుష్పం అండి. మోదీ గారు చేసిన ఆయన గుజరాత్ సీఎం అవ్వకముందు ఆయనతో రుద్రాక్ష చేయించాను. ఆయన ప్రధానమంత్రి కాకముందు కూడా ఆయనతో చేయించాను. సో నేను వేద జ్యోతిష్యాన్ని, వేదగణితం నా సబ్జెక్టు. 120 దాకా నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఉన్నాయి నాకు. రాష్ట్రపతి అవార్డు దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి.
ఎక్కడ
నా ప్రత్యేకత ఏమిటంటే ఒక 8 సెకండ్లో జాతక పరిశీలన చేయడం Without any
ఎన్ని sir?
sir సార్ది
information. Time of birth లేదు, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ అప్పుడు ఉంటే చూస్తాను. కంప్యూటర్ క్యాలిక్యులేట్స్ ఏం అవసరం.
సార్ జాతకం చూద్దాం.
8 సెకండ్లు 150 స్టెప్స్ వేస్తాను.
సార్ సార్.
సరే.
మళ్ళీ మళ్ళీ
వేసేద్దాం సార్.
వేసేయండి, వేసేయండి కప్ప.
సంతోషం.
ఓకే, ఇది కట్ చేసి.
నా వర్క్.